Khammam పట్టణం వైరా రోడ్డులోని శ్రీ బాలాజీ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ మంగళవారం అట్టహాసంగా ప్రారంభమైంది. ఖమ్మం జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ మాలతి మంగళవారం ఘనంగా ప్రారంభించారు. ప్రముఖ పల్మనాలజిస్ట్ డాక్టర్ జి శ్యామ్ కుమార్ ఆధ్వర్యంలో అధునాతన వైద్య పరికరాలతో పూర్తి చేసుకున్న హాస్పిటల్ భవనాన్ని పలువురు ప్రముఖ వైద్యులతో కలిసి డిఎంహెచ్ఓ ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా డిఎంహెచ్ఓ డాక్టర్ మాలతి మాట్లాడుతూ డాక్టర్ జి శ్యామ్ కుమార్ తను వైద్య రంగంలో మరింతగా రాణించాలని అభిలాషించారు. దినదినాభివృద్ధి చెందుతూ ప్రజల వైద్యశాలగా పేరు తెచ్చుకోవాలని ఆకాంక్షించారు. ఆధునిక పద్ధతిలో అధునాతన పరికరాలతో నిర్మించుకున్న హాస్పిటల్ అందరికీ చేరువ కావాలని ఆమె కోరారు. తొలుత హాస్పిటల్ ప్రధాన భవనాన్ని డిఎంహెచ్ఓ ప్రారంభించగా ఫార్మసీని ఐఎంఏ అధ్యక్షులు డాక్టర్ ఖమ్మంపాటి నారాయణరావు, ల్యాబ్ను డాక్టర్ కె జగదీష్ బాబు, ఐసీయూను డాక్టర్ కూరపాటి ప్రదీప్ కుమార్, క్యాజువాలిటీని డాక్టర్ హనుమాన్, కన్సల్టేషన్ రూమ్ను మాజీ ఎంపీపీ లక్ష్మణ్ నాయక్ ప్రారంభించారు. కార్యక్రమంలో తొలుత ప్రముఖులు జ్యోతి ప్రజ్వలన చేశారు. వేద పండితులు ఆశీర్వచనంతో డాక్టర్ జి శ్యామ్ కుమార్ కుటుంబ సభ్యులను ఆశీర్వదించారు. కార్యక్రమంలో ప్రముఖ వైద్యులు, అర్కా హాస్పిటల్ యాజమాన్యం డాక్టర్ రవికుమార్, ప్రముఖ క్యాన్సర్ శస్త్రచికిత్స నిపుణులు doctor Veerapaneni Pradeep, doctor Mohan, doctor Bollikonda Srinivasarao, doctor S Venkateswarlu, doctor Gopagani Surender, doctor Bhavsingh, కార్పొరేటర్లు పాకాలపాటి విజయ నిర్మల, శేషగిరి, మక్బూల్, సేవాలాల్ సేన రాష్ట్ర అధ్యక్షులు రాంబాబు, సేవాలాల్ సేన ఖమ్మం జిల్లా అధ్యక్షులు కిషన్ నాయక్, ఆర్ఎంపీల సంఘం ఖమ్మం జిల్లా అధ్యక్షులు పిట్టల నాగేశ్వరరావు, శ్రీ బాలాజీ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ సిబ్బంది డాక్టర్ శివారెడ్డి, సురేష్, స్వర్ణలత, వీరన్న, భావన, రమణ, లలిత, సంతోషి, వనిత, నాగరాజు, స్వరూప, ఖమ్మం జిల్లాకు చెందిన వివిధ పత్రికలు, ఛానళ్ల జర్నలిస్టులు పాల్గొన్నారు.
గత 10, 15, 12 సంవత్సరాలుగా వైద్య వృత్తిలో మన సేవలు అందిస్తూ ఇటు కొత్తగూడెము, ఇటు ఖమ్మం జిల్లా ప్రజలకు నా సేవల్ని అందిస్తూ కరోనా టైంలో కష్టకాలంలో కూడా ఎంతోమంది ప్రాణాలు కాపాడి ఈరోజు ఉగాది పర్వదినాన మీ ముందుకి కొత్త హాస్పిటల్ని ప్రారంభోత్సవాన్ని తెలియజేస్తున్నాను. Hospital Shri Balaji multi speciality hospital. ఇందులో అత్యాధునిక వైద్య సదుపాయాలు ఉన్నాయని తెలియజేస్తూ మీ రాష్ట్ర ప్రజలందరికీ, జిల్లా ప్రజలందరికీ నేను ఎప్పుడు 24 గంటలు ఉంటూ వైద్య సేవలు అందించడానికి ముందుంటున్నానని ఈ ఉగాది సందర్భంగా తెలియజేస్తున్నాను.
మా శ్రీ బాలాజీ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు చెస్ట్ ఫిజిషియన్ అండ్ డయాబెటాలజిస్ట్గా నేను ఎప్పుడూ అందుబాటులో ఉంటాను. అలాగే మా డాక్టర్ విభాగంలో general medicine doctor Shekhar and general surgeon doctor P Satish Kumar and doctor Rajesh orthopedician and doctor Sudheer neuro psychiatrist, emergency and critical care, ఇవన్నీ వైద్య సదుపాయాలు ఎప్పుడూ మీ అందుబాటులో ఉంటున్నాము. అతి తక్కువ ఖర్చుతో జిల్లా ప్రజలందరికీ ఎల్లవేళలా సేవలు అందించడానికి మా కొత్త టీం మీ ముందుకు వస్తున్నందుకు మమ్మల్ని ఆశీర్వదిస్తారని, అలాగే వెంటిలేటర్ ఫెసిలిటీతో పాటు డయాలసిస్ సౌకర్యం కూడా ఉంది. కాబట్టి ఈ పరికరాలందరినీ అన్నింటినీ కూడా జిల్లా ప్రజలకు అవసరమైన వాళ్ళందరూ కూడా అతి తక్కువ ఖర్చుతో చేయడానికి మేము ముందుకు వస్తున్నాం కాబట్టి సద్వినియోగపరచుకుంటారని తెలియజేస్తున్నాను.